పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాను. వినాయక నిమజ్జనానికి వెళ్తున్నటువంటి గణనాథులకు స్వాగతం పలుకుతూ, అదేవిధంగా యువత యువకులు నిమజ్జనానికి వెళ్తున్నటువంటి గణనాథుల ముందు నృత్య ప్రదర్శన చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి గణనాథులను కొత్తగా ఏవైతే కానిస్టేబుల్స్ కావచ్చు, ఏదైతే ఆర్ఐ కానిస్టేబుల్స్ కావచ్చు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని స్థానికంగా అంబర్పేటలోని బస్తీల నుంచి వస్తున్నటువంటి సమాచారం. దీనిపైన ఎందుకంటే వాళ్ళు వినాయకుని పూజను చేసుకొని నిమజ్జనానికంటే ఒక పెద్ద పండుగగా మనము హైదరాబాద్లో భావిస్తాము. అదేవిధంగా మొదటి పూజలో వినాయకునికి చేస్తాము. అదేవిధంగా నిమజ్జనానికి కూడా వెళ్తున్నటువంటి గణనాల ముందు పిల్లలందరూ సంతోషంగా, యువకులు సంతోషంగా నృత్యాలు చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి గణనాలను తొందర పెడుతూ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భాలు జరుగుతున్నాయని అంబర్పేట నుంచి వస్తున్నటువంటి సమాచారం. దీని మీద ప్రత్యేకంగా ఎస్ఐ కావచ్చు, సిఐలు కావచ్చు, అదేవిధంగా పెద్ద మీద ఉన్నటువంటి డిప్యూటీ డి డీసీపీలు కావచ్చు, మరియు డీసీపీ కావచ్చు, ఏదైతే ఏసీపీలు కావచ్చు, అంద అందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళని గైడ్లైన్స్ ఇస్తూ కొద్దిగా అవకాశం ఇవ్వండి, వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూడండి. వాళ్ళు కూడా కొద్దిసేపు ఆడుకునే విధంగా కొంచెం మీరు కూడా కొంచెం టైం ఇవ్వాల్సిందిగా మీరు ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను పోలీసు వాళ్ళని. అదేవిధంగా యువకులు కూడా పోలీసు వాళ్ళకు కూడా ఇబ్బందులు కలగకుండా, ఎవరికి వేరే వాళ్ళకు కూడా అక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇబ్బందులు కలగకుండా మీరు శోభయాత్రను ముందుకు సాగుతూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మీరు కూడా మంచిగా ఏదైతే నిమజ్జనానికి వెళ్తారో అందరూ కూడా మంచిగా వెళ్ళి అందరూ మంచిగా వెళ్ళి అందరికి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, ఎవరికి ఏం ఇబ్బందులు కలగకుండా ఒక ఆర్గనైజేషన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మీ.